శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం నూట ఏడో సర్గమునందు పౌరుల కోరికను అనుసరించి శ్రీరాముడు వారితో సహా పరమపదమును చేరుటకు నిశ్చయించుకొనుట, కుశలవులు పట్టాభిషిక్తులగుట గురించి వివరింపబడినది. లక్ష్మణుని పరిత్యజించిన పిమ్మట శ్రీరాముడు మిగుల దుఃఖశోకములకు లోనై పురోహితునితో, మంత్రులతో, పుర ప్రముఖులతో ఇట్లనెను: మహాత్ములారా, ధర్మనిరతుడు వీరుడు అయిన భరతుని నేడే అయోధ్యకు పట్టాభిషిక్తును గావించి నా మనోరథమును ఈడేర్చుకుందును. అనంతరము నేను మహాప్రస్థాన విధానమున వనములకు వెళ్ళెదను. కనుక ఏమాత్రమూ విలంబము చేయక భరతుని పట్టాభిషిక్తుని కావించుటకు కావలసిన సంభారమును సిద్ధపరచుడు. నేడే నేను లక్ష్మణుని మార్గమును అనుసరించి వెళ్ళెదను. శ్రీరాముని పలుకులను విన్నంతనే సుమంత్రుడు మొదలగు వారు ఎల్లరూ భూమిపై సాగిలపడి మ్రొక్కి నిర్జీవులు వలె ఉండిపోయిరి. అప్పుడు భరతుడును శ్రీరాముని మాటలకు నిశ్చేష్టుడయ్యెను. పిమ్మట అతడు రాజ్యాధికారము నెడ వైముఖ్యమును చూపుచు ఆ ప్రభువునకు ఇట్లు విన్నవించెను. శ్రీరామచంద్ర ప్రభు, నీవు లేని నాడు నాకు స్వర్గలోక సుఖములు కూడా రుచింపవు. ఇక రాజవిషయమై చెప్పనేలా? ఇది నేను ప్రమాణపూర్వకంగా చెప్పుచున్న మాట. మహారాజా, అట్లు కాక ఈ కుశలవులను పట్టాభిషిక్తులను గావింపుము. కోసల దేశమునందలి దక్షిణ భాగమునకు కుశుని, ఉత్తర భాగమునకు లవుని ప్రభువులుగా చేయుము. మన స్వర్గ ప్రస్థానమును గూర్చి తెలుపుటకై శత్రుఘ్ని కడకు ఎట్టి విలంబము చేయక త్వరగా వెళ్ళి రాగల దూతలను పంపుదుము. భరతుని మాటలను విన్న పిదప వశిష్ఠ మహర్షి అధోముఖులై మిగుల దుఃఖాక్రాంతులై ఉన్న పౌరులను చూసి ఆ ప్రభువుతో ఇట్లనెను: నాయనా, భూమిపై సాగిలపడి ఉన్న ఈ ప్రజల వైపు ఒక పర్యాయము పరికించి చూడుము. వీరి అభిప్రాయములను తెలుసుకొని వాటికి అనుగుణముగా చేయము. వీరికి అప్రియమైన కార్యమును తలపెట్టవలదు. సముచితములైన వశిష్ఠుని వచనములను విన్న అనంతరము శ్రీరాముడు వారిని లేవనెత్తి, ఇప్పుడు నేను ఏమి చేయవలనో తెలుపుడు అని పలికెను. అంతటా పౌరులు అందరూ ముక్తకంఠములతో ఆ ప్రభువునకు ఇట్లు విన్నవించిరి: raama, నీవు వెళ్ళిడి చోటుకి మేమును వచ్చెదము. స్వామి, మేమును మా భార్యాపుత్రులతో కూడి నిన్ను అనుసరించుచు బ్రహ్మలోకమునకు వచ్చెదము.
నీ పౌరులమైన మాపై మీకు ప్రేమాదరములు మిత్రభావము ఉన్నచో మమ్ము అనుతి అనుమతింపుము. ప్రభు, నీవు వెళ్ళెడి ప్రదేశము తపోవనమైనను దుర్గమారణ్యమైనను నది లేక సముద్రము అయినను మమ్ము ఇచ్చట విడిచిపెట్టక అందరినీ మీ వెంట కొనిపొమ్ము. రాజా, ఇట్లొనర్చుట మా పాలిటి వరమగును. ఇది మాకు పరమప్రీతికరము. నిన్ను అనుసరించుట వల్లనే మా హృదయములు సంతోషముతో నిండిపోవును. అంతటి శ్రీరాముడు భక్తి తత్పరులైన పౌరుల యొక్క దృఢమైన అభ్యర్థనను త్రోసిపుచ్చుటకు మనస్సు రాక అట్లే అని పలికెను. పిదప ఆ ప్రభువు ఆ దినమంతయు తన కర్తవ్యమును గూర్చి ఆలోచించెను. పిమ్మట రఘురాముడు కోసల దేశమునందలి దక్షిణ భాగములకు కుశుని, Uttara ప్రాంతములకు లవుని పట్టాభిషిక్తులను గావించెను. మహాత్ములైన కుశలవులు అయోధ్య సమీప ప్రాంతములకు పట్టాభిషిక్తులైన పిమ్మట శ్రీరాముడు వారిని ఎడులోనికి చేర్చుకొని కౌగిలించుకొని పదే పదే మూర్ధములను ఆఘ్రాణించెను. ఆ ప్రభువు వారిలో ఒక్కొక్కరికి వేల కొలది రథములను, గజములను, లక్ష గుర్రములను, ధనమును ఇచ్చెను. అన్నదమ్ములైన ఆ కుశలవులకు పెక్కు రత్నములను, సంపదలను, సంతుష్టులై బలిష్ఠులైన జనులను చూచి ఆ కవలలను వారి వారి పురములకు పంపెను. వీరులైన తన కుమారులను పట్టాభిషిక్తులను గావించి వారిని తమ తమ పురముల్లో నిలిపిన పిమ్మట శ్రీరాముడు మహాత్ముడైన శత్రుఘ్నుని కొరకు దూతలను పంపెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నూట ఏడో సర్గము సమాప్తము.